మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Nalgonda, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరుగుతుంది. అయితే పెద్ద ఎత్తున ఓట్ల అంటే ఓట్లు చెల్లని ఓట్లుగా నమోదవుతున్నాయి. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? నిజానికి అధికారులు కావచ్చు, ఇటు రాజకీయ పార్టీల అభ్యర్థులు కావచ్చు, రాజకీయ నాయకులు కూడా కావచ్చు, ఓటు వేసే విధానం పైన విస్తృతమైన అవగాహన కల్పించామని చెప్తున్నారు. కానీ దాదాపు మూడు రౌండ్ల ఓట్ల లెక్కింపు పూర్తి కాగానే దాదాపు ఇప్పుడు ఇరవై వేల ఓట్లు చెల్లని ఓట్లుగా పరిగణింపబడ్డాయి. అధికారులు చెప్తున్నారు, లోపలికి వెళ్తే ఒక్కొక్క బ్యాలెట్ పేపర్ మీద I love you అని ఫోన్పే నెంబర్లు రాయటం, లేదంటే తీన్మార్ మల్లన్న పక్కన కొటేషన్స్ రాయటం, లేదంటే బీజేపీ అభ్యర్థి పక్కన ఇంకేదో జై భారత్ అని జై హింద్ అని రాయటం, ఇలాంటివి అనేక పేపర్లలో అనేకంగా చూస్తున్నామని వారు చెప్తున్నారు. అయితే దీనిపైన మనం ఎన్నికలకు ముందే బీజేపీ రాష్ట్ర నాయకులు, ప్రముఖ అడ్వకేటు, అనేక మంది నామినేషన్ ఫారాలు నింపిన నాయకునిగా మనము నూకల నరసింహారెడ్డి గారితో అనేక అంశాలను మనం ముందే చెప్పినాం సుమన్ టీవీ ద్వారా. ప్రస్తుతం ఒకసారి మాట్లాడదాం, ఈ ఎలిమినేషన్ ప్రక్రియ ఎట్లా ఉంటుంది. ఇప్పటికే ఫస్ట్ రౌండ్ మొత్తం నాలుగు రౌండ్ల వరకు వచ్చింది మొదటి విడతలో. అయితే ఈ ప్రక్రియ ఎలా జరుగుతుందో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మనము ఎన్నికల ముందే అనేక వీడియోలు చేసినాం. ఈ ఈ ఎన్నిక ప్రక్రియ ఇట్లా ఉంటుంది, గ్రాడ్యుయేట్ ఇది మొత్తం కూడా ప్రాధాన్యత ఓట్లు ఉంటుంది అని మనం చాలా ఎక్స్పెరిమెంట్స్ చేసి చూపించినాం.
ఓటు ఎలా వేయాలి?
కానీ ఈరోజు ఓటు వేయ ఎలా వేయాలని చెప్పినప్పటికీ కూడా మూడు రౌండ్లు పూర్తయ్యేసరికి ఇరవై వేల ఓట్లు చెల్లని ఓట్లుగా పరిగణింపబడ్డాయి. ఎట్లా చూడవచ్చు దీన్ని అసలు?
గతంలోనే నేను సుమన్ టీవీకి అసలు ఈ గ్రాడ్యుయేట్స్ ఎట్లా ఓటు వినియోగించుకోవాలా, గత ఎన్నికల్లో ఇదే నియోజకవర్గంలో ఇరవై ఒక్క వేల ఓట్లు ఇన్వాలిడ్గా డిక్లేర్ చేయబడ్డాయి. విద్యావంతులైనటువంటి ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకుంటున్నప్పుడు కనీస బాధ్యత లేకుండా నిర్లక్ష్యంగా తమ ఇష్టం వచ్చినట్లు ప్రజాస్వామ్యాన్ని, ఈ ఎన్నికల వ్యవస్థను అపహాస్యం చేసే విధంగా అనేకసార్లు మీడియా సంస్థలు, ప్రింట్ మీడియా, న్యూస్ పేపర్స్ ద్వారా ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో ఓటు ఎట్లా వినియోగించుకోవాలా, ఏ పరిస్థితుల్లో అది వ్యాలిడ్ ఓటు అవుతుంది, ఏ పరిస్థితుల్లో ఇన్వాలిడ్ ఓటు అవుతుందని ఓటర్లకు తెలియజెప్పినప్పటికీ వాళ్ళు విద్యావంతులై ఉండి అటు ఎన్నికల కమిషన్ వారు కానీ, ఎన్నికల అధికారులు కానీ, మీడియా కానీ ఎంత చెప్పినా ఈరోజు అక్కడ కౌంటింగ్ హాల్లో చూస్తుంటే ఒకటి రెండు మూడు అని ఫిగర్స్ వేయాలని చెప్పినప్పటికీ రైట్ మార్క్ పెట్టడం, లేకపోతే ఒకటో ప్రాధాన్యత ఓటు వేయకుండానే రెండో ప్రాధాన్యత మూడో ప్రాధాన్యత ఓటు వేయడం, దాంతోడుగా ఆటోగ్రాఫులు ఇవ్వడం, లేకపోతే ఫోన్పే నెంబర్లు పెట్టడం, లేదా కొటేషన్స్ కామెంట్స్ రాయడం, ఇవన్నీ చూస్తుంటే వాళ్ళకు నిజంగా ఈ వ్యవస్థ మీద, ఈ ఎన్నికల సిస్టమ్ మీద ఏమాత్రం గౌరవం లేదనిపిస్తుంది. బయట సమాజం ఏమనుకుంటుంది, విద్యావంతులైనటువంటి మేధావి వర్గం అనబడేటువంటి మనం ఒక మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల మంది ఓటేస్తే ముప్పై వేలకు పైగా ఇవాళ ఇన్వాలిడ్ ఓట్స్గా పక్కకు పెట్టబడ్డాయంటే నిజంగా విచారించదగ్గ విషయం. ఇది మంచి పద్ధతి కాదు.
ఓటు అనేది మన యొక్క బాధ్యత. మనం ఓటు హక్కు వినియోగించుకుంటున్నప్పుడు ఎన్నికల నిబంధనల ప్రకారం, ఎన్నికల కమిషన్ నిర్దేశించిన ప్రకారం లేదా రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ ప్రకారం ఏవి నిర్దేశించబడతాడో దానికి అనుగుణంగా మాత్రమే ఓటు వేయాలి. మన ఇష్టారాజ్యంగా ఓటు వేసి మీ ఓటును చెల్లని ఓటుగా ప్రకటించుకోవడం మంచి పద్ధతి కాదు. భవిష్యత్తులో కూడా ఇది రిపీట్ కాకుండా చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న, అయితే మొదటి ప్రాధాన్యత ఓటు దగ్గర దగ్గర పడింది, అంటే మూడు రౌండ్లు పూర్తయినా ఇప్పటికి కూడా ఎవరికి సరైన మెజారిటీ కనిపిస్తలేదు. అయితే రెండో ప్రాధాన్యత ఓటుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. రెండో ప్రాధాన్యత ఓటు లెక్కించే ప్రక్రియ ఎట్లా ఉంటుంది, అసలు ఎలా జరుగుతుంది ప్రక్రియ అంతా?
ఇప్పటి వరకు మూడు రౌండ్ల పూర్తయినాయి. అంటే తొంభై ఆరు వేలు ఇంటూ మూడు రౌండ్లుగా లెక్కించారు. సుమారు రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల యొక్క ఫలితం మన ముందుంది. ఇంకా నలభై రెండు వేల ఓట్లు లెక్కింపు అయిపోయి వచ్చినప్పటికి కూడా ఇంకా ప్రకటించలేదు ఎవరి అభ్యర్థికి ఎన్ని వచ్చినాయని. ఇప్పుడు చూస్తుంటే లెక్కించినటువంటి పూర్తి ఓట్లలో ఇన్వాలిడ్ ఓట్స్ను పక్కకు పెట్టి వ్యాలిడ్ ఓట్స్ ఏవైతే ఉన్నాయో, చెల్లిన ఓట్లు ఏవైతే ఉన్నాయో అందరు అభ్యర్థులకు కలిపి వాటిని డివైడెడ్ బై టూ సగభాగం చేసి ఆ పైన ఒక్క ఓటు మొదటి ప్రాధాన్యత ఓటు వచ్చిన సగానికి ఒక ఓటు పైన వచ్చినప్పుడు మొదటి ప్రాధాన్యత ఓట్ల కిందనే అభ్యర్థి గెలిచినట్టుగా ప్రకటించాలి. కానీ ఇప్పుడు మూడో రౌండ్ పూర్తయింది. ఇంకా కేవలం నలభై వేలు నలభై రెండు వేలు మాత్రమే ఉన్నాయి. అందులో వ్యాలిడ్ ఓట్స్ ఎన్ని ఉంటాయో తెలియదు. మొదటి స్థానంలో ఉన్న అభ్యర్థికి కేవలం ఒక లక్ష ఆరు వేలు మాత్రమే వచ్చాయి. సో ఒక లక్ష ఆరు వేలతో కోటా పూర్తి కాదు. కాబట్టి కోటా పూర్తి కానందుకు మొదటి ప్రాధాన్యత ఓట్లలో ప్ర ఇప్పుడు ఎలిమినేషన్ ప్రాసెస్ కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. ఈ ఎలిమినేషన్ ప్రాసెస్లో అతి తక్కువ ఓట్లు వచ్చినటువంటి అభ్యర్థి దగ్గర మొదలుపెట్టి ముందున్నటువంటి అభ్యర్థుల యొక్క కోట, మొదటి స్థానంలో ఉన్నటువంటి అభ్యర్థి కోటా పూర్తయ్యేంత వరకు వీటిని లెక్కించాలి. ఒకవేళ ఈ రెండవ ప్రాధాన్యత ఓట్లు ఒక ఇరవై మంది అభ్యర్థులు యాభై మంది అభ్యర్థులు లెక్కించిన తర్వాత రెండో ప్రాధాన్యత ఓట్లలో ఇప్పుడు రెండో స్థానంలో ఉన్న అభ్యర్థికి ఎక్కువ ఓట్లు వస్తాయి. ఇప్పుడున్న తేడాను కూడా అధిగమించి ఆ అభ్యర్థి కన్నా కనుక ఎక్కువ వస్తే ఈయన మొదటి స్థానంలోకి పోతాడు. లేదు ఇప్పుడు ఇద్దరి మధ్య ఇరవై వేల గ్యాప్ ఉంది, పంతొమ్మిది వేల ఆరు వందలు. ఇది ఇట్లాగే కొనసాగితే రెండో ప్రాధాన్యత ఓట్లలో కోటా పూర్తి కాగానే మొదటి స్థానంలో ఉన్నటువంటి అభ్యర్థిని ప్రకటిస్తారు. కోటా ఎప్పటి వరకు పూర్తవుతుంది అనేది ఎలిమినేషన్ ప్రక్రియలో ఏ అభ్యర్థి వరకు వచ్చినప్పుడు కోటా పూర్తవుతుందా, లేకపోతే రెండో స్థానంలో ఉన్న అభ్యర్థిని కూడా ఎలిమినేట్ చేయాల్సి వస్తుందా అన్నది లెక్కింపు జరిగిన తర్వాత మాత్రమే చెప్పగలుగుతాం. ఒకటి మాత్రం ఖచ్చితం, ఈ ఎన్నికలో మొదటి ప్రాధాన్యత ఓట్లతో ఏ అభ్యర్థి గెలవబోవడం లేదు.
అన్న, ఒక విషయం అయితే చెప్పండి, ఇప్పుడు రెండో ప్రాధాన్యత ఓటు ఎంత టైం పడుతుంది అంటారు? అంటే నిన్న ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన ఈ లెక్కింపు దాదాపు ఈరోజు ఐదు ఐదు అవుతుంది సమయం. ఇప్పటి వరకు కూడా మొదటి ప్రాధాన్యత ఓట్లనే లెక్కిస్తారు. అయితే ఈ రెండో ప్రాధాన్యత ఓట్లను కనుక లెక్కించే ప్రక్రియ మొదలైతే అది ఎప్పటి వరకు జరిగే అవకాశం ఉంది?
ఈ ఎన్నికలో మొదటి ప్రాధాన్యత ఓటు ఒక రౌండ్ రెండున్నర మూడు గంటల్లో పూర్తి అవుతుందని అంచనా వేశారు. కానీ అది సుమారు ఏడు గంటలు పట్టింది. దానికి ప్రధాన కారణం ఒక జంబో బ్యాలెట్ పేపర్ ఉండడం, తర్వాత అందరు అభ్యర్థులది వేరు చేసి వాళ్ళకు ట్యాబ్యులేషన్ చేయడం వల్ల లేట్ అయింది. కానీ ఇప్పుడు ఎలిమినేషన్ ప్రక్రియలో అన్ని ఓట్లు ఒకేసారి ఓపెన్ చేయరు, లెక్కించరు. తక్కువ ఓట్లున్న దగ్గర నుంచి ఒక్కొక్క అభ్యర్థిని ఎలిమినేట్ చేస్తూ పోతారు. అది కూడా చాలా నలభై ఎనిమిది మంది అభ్యర్థులకు అతి తక్కువ ఓట్లు ఉన్నాయి. వెయ్యి, ఐదు వందలు, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు లోపల ఐదు వేల లోపల ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఒకటే టేబుల్ దగ్గర రిటర్నింగ్ అధికారి సమక్షంలో ఎలిమినేషన్ ప్రక్రియ కొద్దిసేపట్లో ప్రారంభమైంది. మిగతా ఎక్కువ ఓట్లు ప ముప్పై పంతొమ్మిది ముప్పై వేలు ఓట్లు ఉన్నాయి లేదా ఇరవై ఏడు వేల ఓట్లు ఉన్నాయి. ఆ అభ్యర్థిని ఎలిమినేషన్ చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం మళ్ళీ హాల్లో టేబుల్స్ వేసి అక్కడే ఎలిమినేషన్ ప్రక్రియ ప్రారంభించబడుతుంది.
అంటే ఇది సుమారు ఈరోజు అర్ధరాత్రి వరకు జరుగుతుందంట
జరిగే అవకాశం ఉంది జరిగే అవకాశం ఉంది ఎందుకంటే ముందు ఈ తక్కువ ఓట్లు వచ్చినటువంటి నలభై ఎనిమిది మంది అభ్యర్థులను ఎలిమినేట్ చేసిన తర్వాత ఇంకా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థికి సుమారు ముప్పై వేల ఓట్లు ఉన్న అవకాశం కనబడుతుంది.
ఉంది.
ఇంకొకరు ప్రధాన రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి కూడా ముప్పై ఏడు వేలు ముప్పై ఎనిమిది వేలు దాకా పోయేటట్టుంది. కాబట్టి ఒకవేళ ఇండిపెండెంట్ అభ్యర్థి ఇప్పుడు ఐదో స్థానంలో ఎవరైతే నాలుగో స్థానంలో ఉన్నారో వారి దగ్గరనే కోటా పూర్తి అయితే అక్కడికే ఆగిపోతుంది, కొంత సమయం తగ్గే అవకాశం ఉంది. అప్పటికి కూడా పూర్తి కాకపోతే మీరు అన్నట్టుగా అర్ధరాత్రి దాటే అవకాశం కూడా ఉంది.
రైట్, మొత్తానికి ఈ అర్ధరాత్రికి అయితే విజేత ఎవరు అనేది మాత్రం తెలుస్తుందంట.
ప్రకటించబడదు.
అది కూడా రెండో ప్రాధాన్యత ఓటు ద్వారా.
రెండో ప్రాధాన్యత రెండో ప్రాధాన్యత ఓటు ద్వారానే ఈ ఫలితం ప్రకటించబడుతుంది, అంతకంటే ముందు అవకాశం లేదు. Thank you.
Right, ఇట్లా అంటే ఈ ఎలిమినేషన్ ప్రక్రియ మొత్తం కనీసం ఈరోజు అర్ధరాత్రి వరకు కూడా జరుగుతుందని చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే ఈ ఓట్లను పూర్తిగా లెక్కించడం అనేది ఒక పెద్ద ప్రాసెస్. వీటిని మొట్టమొదటిగా ఇరవై ఐదు ఇరవై ఐదుగా బండిల్స్ చేసి ఆ తర్వాత వీటిని ప్రయారిటీ ఓట్లు లెక్కన వీటిని లెక్క పెట్టాల్సి ఉంటుంది. కనుకనే ఇది మొత్తం కూడా రెండు రోజులు పట్టే అవకాశం ఉందని ముందే చెప్పారు అధికారులు కూడా. దానికి సంబంధించి ఇప్పటికి కూడా ఆ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. అయితే మొదటి ప్రాధాన్యత ఓట్లు ఇంకొక గంట సేపట్లో మొదటి ప్రాధాన్యత నాలుగో రౌండ్కు సంబంధించిన ఓట్ల వివరాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. నిన్న ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమైన ఈ ప్రక్రియ దాదాపు ఈరోజు సాయంత్రం వరకు జరిగింది. అయితే రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు కనుక ప్రారంభమైతే చివరి నుంచి ఎవరైతే యాభై రెండు మంది అభ్యర్థులలో చివరి నుంచి అంటే తక్కువ ఓట్లు పడ్డ వ్యక్తి నుంచి ఆ అభ్యర్థి నుంచి ఈ ఓట్లను డివైడ్ చేస్తూ వీటిని అన్నింటినీ చేస్తూ వస్తారని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికైతే ఈ ఫలితం రావడానికి ఈ అర్ధరాత్రి వరకు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, nalgonda.